Taste Daily. Taste the Daily.
Inter second year అనుకుంటారు.
అవును.
నాకే ఏంటి మేము అంత పెద్దోళ్ళలా కనిపిస్తున్నా అనిపిస్తుంది.
ఏంటి మేము అంత పెద్దగా అయిపోయామా అనిపిస్తుంది.
మా నా కోసమని మా మమ్మీ టూ మంత్స్ నొప్పులు ఆపుకుంది. ఒక్క బిడ్డే వస్తుంది బయటికి, ఇంకో బిడ్డ బిడ్డ చచ్చిపోతుంది అని అంటే.
అప్పుడు కూడా బక్కగానే ఉండే.
అంటే ఇప్పుడు చాలామంది అంటుంటారు కదా రీల్స్ చేసేటప్పుడు చదువుకోవచ్చు.
ఆ, అందుకే ఆ, చాలామంది రిలేటివ్స్ చాలామంది ఉన్నారు.
చాలా మంది అంటుంటారు. మా రిలేటివ్స్ చాలా మంది అంటారు.
సరే నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా. సో ఇద్దరిలో ఎవరు ఏంటనే చెప్పాలి. అంటే నువ్వైతే నువ్వు హ్యాండ్ రైస్, నువ్వైతే
ఓకే ఓకే, నాకు ఇంకేం నచ్చుతుంది.
ఓకే.
నువ్వా? ఏ ఎప్పుడైనా ఆడారా?
ఆ, ఆడ లేదు లేదు, ఎవరన్నా అడుగుతారు.
ఆహా! లేదు. ఒక్కొక్కసారి మేము ఇంటికాడ ఉంటే ఆడుకుంటాం అంత.
సరే ఇద్దరిలో ఫస్ట్ కోపం వచ్చేది ఎవరికి?
లాస్య నువ్వే. లాస్య చాలా బీపీ ఉంటది లాస్య.
ఏ హ్యాండ్ రైస్ చేయండి, ఎవరికి వస్తుంది?
నువ్వు చెయ్యి.
ఓకే,
ఆ!
నాకే కోపం వస్తుంది. తిక్క తిక్క పనులు చేసి ఎవరికి కోపం రాదు.
అందుకనే బీపీ తగ్గించుకొని ఉంటా.
చేతిలో నుంచి చేతిలో ఫోన్ చూస్తుంటే నా ఫోన్ గుంజుకొని పోతుంది, వేస్ట్ అది.
ఎందుకు ఏం చేస్తుందని తెలుసుకున్నావా?
కూల్ ఉండాలి లాస్య, చిల్ ఉండాలి.
అంటే టూ మినిట్స్ అన్న, టూ మినిట్స్ ఇట్లా పట్టుకొని రీల్స్ స్క్రోలింగ్ చేసి రీల్స్ సేవ్ చేస్తున్నా అని ఆలోచన నాకు ఉండి ఇట్లా ఇట్లా రీల్స్ స్క్రోల్ చేసి సేవ్ చేస్తా, రేపటికి ఏం చేయాలన్న ఆలోచన ఉండాలి కదా. అయితే నేను స్క్రోల్ చేస్తుంటే రీల్స్ చేసి టైం వేస్ట్ చేస్తున్నా అని గుంజుకొని పోతుంది, నాకు కోపం వస్తుంది.
తనకి ఎక్కువ కోపం. నేను అంత కోపం తెచ్చుకోను. కూల్‌గా ఉంటా.
నేను నా నా చేతిలో నుంచి ఆమె గుంజుకోవచ్చు, కానీ ఆమె చేతిలో నుంచి నేను గుంజుకోవద్దు, ఇదేం రూల్?
అదే రూల్, అక్క రూల్.
చిన్నదానివి అట్లే ఉండాలి.
సరే ఫస్ట్ వచ్చి సారీ చెప్పేది ఎవరు ఇద్దరిలో?
నేను. నేను.
నో వే, అసలు తిని సారీ చెప్పదు.
యాక్చువల్‌గా యాక్చువల్‌గా నేను గొడవ పడితే లాస్య ఊకో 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 అని అంటా. దాన్ని మాట్లాడతా నేనే వెళ్ళి ఫస్ట్. ఇదైతే కరెక్ట్ కదా!
ఉంటావా? ఓకే సరే ఎవరైతే ఫస్ట్?
నేను. కన్ఫర్మ్.
సరే సారీ అయితే ఓకే. ఎక్కువ ప్రేమ చూపించేది ఎవరు ఇద్దరు?
నేనే
ఆహా! లాస్య
నేను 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 నో వే, అస్సలు
ఇది నేను కూడా రేజ్ చేస్తా. నో వే.
సరే ఎగ్జాంపుల్ చెప్పండి, నేను డిసైడ్ అవుతా.
కాదన్న. కొంచెం ఎగ్జాంపుల్
ఎగ్జాంపుల్స్ అంటే మేమిద్దరం ఎక్కువ చూపించుకోము.
ఏ మీ ఇద్దరే చెప్పండి, అవుట్ ఆఫ్ మీ అక్క తమ్ముడు అన్నయ్య గురించి కదా, మీ ఇద్దరులో ఎవరు?
మేమిద్దరం ఏమంత చూపించుకోము. ఎప్పుడన్నా తిండికాడ సాక్రిఫైస్ చేస్తే సాక్రిఫైస్ చేస్తుంది అంతే.
సరే సాక్రిఫైస్ ఎవరు?
నేను సాక్రిఫైస్ చేస్తాను, నేనే.
అంత సీన్ లేదు.
మూసుకొని ఉండు. నేను నీకు ఫుడ్ సాక్రిఫైస్ చేయలేదా ఎప్పుడన్నా?
అయితే నువ్వు చేస్తావా?
ఆ, చాక్లెట్లు ఎన్ని చాక్లెట్లు అమ్మా, ఎన్ని చాక్లెట్లు ఇచ్చినా,
నువ్వేం చెయ్యవు నాకు. నువ్వు ఎన్ని కుర్కురే ఇచ్చినా నేను అస్సలు మెన్షన్ కూడా చేయను.
లేస్ ప్యాకెట్లు కూడా ఇచ్చినా నేను నీకు.
అంతే. దాన్ని సాక్రిఫైసెస్ అన్నారు రాస్యా.
ఉమ్. ఏం లేదు, అది సాక్రిఫైస్ అంట.
దానిలో అయితే నేను చెయ్యెత్తా.
ఆహా నో, నేనే చేస్తాను.
సరే ఎవరు బాగా కుక్ చేస్తారు ఇద్దరిలో?
కుక్ ఆ! లాస్య వద్దు లాస్య.
నేను కుక్ చేస్తే ఏమో తిన్నా.
నేను చేస్తా. తన్ ఆహ్, ఏమంటది నేను కుక్ చేస్తే అయితే నేను ఒకరోజు ఒక డే కుక్ చేశాననుకో, లైక్ మార్నింగ్ టైమ్ అన్నా, ఈవినింగ్ టైమ్ అన్నా అండ్ ఆఫ్టర్‌నూన్ టైమ్ అనుకో, ఆహ్, ఈరోజు హాస్యనే వంట చేసిందంటే అయితే నేను తినను.
అయితే నేను తినను. అయితే నేను అస్సలే తిననా అంట.
రాత్రికి వచ్చి రాత్రికొచ్చి తింటా నేను ఏదో ఒకటి. లా హాస్య చేసిందయితే అస్సలు తినను. నేను చేస్తే తినదు నేను.
పక్కా రైస్ వండితే అది మాడిపోవాల్సిందే.
ఉమ్.
ఆ!
నేను అంత ఇంటెలిజెంట్ మరి.
ఆ!
కుక్ ఎక్కువ చేస్తది. మా లక్కీ చెయ్యదు.
నేను చేస్తా.
చిన్న చిన్నవి చేస్తది.
నేను చేస్తా అది.
సరే ఓకే, ఫస్ట్ ఎవరు అలుగుతారు బాగా?
హా?
ఎవరు అలుగుతారు?
అలుగుతారు.
అలిగేది ఉండదు మా దాంట్లో, కొట్టుకోవడమే.
కొట్టుకోవడమే. ఎక్కువ అలగం మేము అసలు. కొట్టుకోవడమే. కోపం వస్తే కోపం. కొట్టుకుంటాం. దాని తర్వాత మళ్ళా కామ్‌గా ఉంటాం.
దాని తర్వాత ఇద్దరం కలిసి రీల్స్ చూస్తాం.
సరే, ఎవరు బాగా ఫైట్ చేస్తారు అయితే?
హుహు. నేను ఫైట్ చేయను అంతగానం.
నేను బాగా ఫైట్ చేస్తా.
అక్క.
కొట్టేస్తది, కొట్టేస్తదన్న. అమ్మ మస్తు కొడుతుందన్న.
కొడతా మరి చెల్లివి పట్టించుకోవాలి.
ఆ! చెల్లిని కదా అని అక్కడ మూలన కూర్చో అని అంటది.
సరే, స్కూల్లో ఎలా ఉంటుంది మీరు ఇద్దరు వెళ్తే?
స్కూల్లో స్కూల్లో కూడా కొట్లాడతాం.
ఆ! స్కూల్‌లో చాలా కొట్లాడతాం.
స్కూల్లో కొట్లాడతాం కానీ
ఇంత ఫాలోవర్స్ ఉన్నారు కదా,
ఆ!
ఆ!
స్కూల్ వెళ్ళిన తర్వాత ఏం ఎలాంటి రియాక్షన్స్ వస్తాయి అంటున్నాను నేను.
ఆహ్, కామన్ మేమెప్పుడు స్కూల్ మారలేదు. నర్సరీ నుంచి ఆ స్కూలే సెయింట్ జోసెఫ్ హై స్కూల్.
నర్సరీ నుంచి ఆ స్కూల్.
ఆ స్కూల్ నుంచి ఇంకా మాకు తెలిసిన వాళ్ళే వాళ్ళందరూ. అంటే ఎవరైనా న్యూ జాయినింగ్ అయినా
న్యూ జాయినింగ్ వాళ్ళు గుర్తుపడతారు.
పెద్దగా లేదంటే అప్పటి నుంచి ఉండడం వల్ల వాళ్ళ
ఆ! వాళ్ళకి అలవాటయిపోయింది.
ఆ! అలవాటయిపోయింది.
బా చేస్తారు అని అంటారు.
ఇప్పుడు న్యూ హాస్టల్‌లోకెళ్తాం కదా! వాళ్ళ రియాక్షన్ ఏందో అని తెలుసుకోవాలి.
వా వాళ్ళ రియాక్షన్ చూడాలి మేము.
పక్కన ఇన్ఫ్లుయెన్సర్ల రియాక్షన్ తెలియట్లేదు వాళ్ళు. నైస్. సో ఏమవుదాం అనుకున్నారు మీరిద్దరు?
ఇద్దరం కలిసి డాక్టర్స్ అవుదాం అనుకున్నాం.
డాక్టర్.
ఇద్దరం డాక్టర్.
హ్మ్.
యాహ్!
గోల్ కూడా ఒకటే అనుకున్నారా?
ఆ!
<laughs>
ఎందుకు ఒకరు సపరేట్ సపరేట్ లేకుండా ఒకరే ఎలా అనుకున్నారు? ఫస్ట్ ఇన్ఫ్లుయెన్స్ ఎవరిది? ఎవరి వల్ల ఎవరు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు? అంటే ఇప్పుడు ఇద్దరికి ఒకే డాక్టర్ అవ్వాలని లేదు కదా, లేదు మమ్మీ చెప్పారా?
మమ్మీ.
ఆ!
మమ్మీ చెప్పారు.
మమ్మీ, మమ్మీ కోరిక ఉండి మీ ఇద్దరు డాక్టర్ అవ్వండి చిన్న అని చెప్పింది.
ఆ!
మా మమ్మీ కోరిక మీద మేము డాక్టర్. అండ్ నాకు బైపీసీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది.
మా డ్యాడీ ఇంట్రెస్ట్ ఉంది. అందుకే ఇద్దరం కలిసి బైపీసీ
ఎంపీసీ మీద అంత ఇంట్రెస్ట్ లేదు నాకు. అండ్ బైపీసీ అయితే అండర్‌స్టాండ్ చేసుకోగలుగుతా అని బైపీసీ తీసుకున్నా.
మరి దానికి డాక్టర్ అవ్వాలంటే కొంచెమైనా ఫైనాన్షియల్ చాలా ఉండాలి, లేదంటే మీ మెరిట్ కూడా చాలా సూపర్గా ఉండాలి. అంటే ఫ్రీ సీట్ వచ్చేంతలా.
అవును.
హ్మ్.
మరి ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది మీది?
ఆహ్, కాన్ఫిడెన్స్ తోటి ఉన్నాం.
బానే ఆ!
బాగా చదువుకుంటాం.
బాగా చదువుకుంటామని మాకు కాన్ఫిడెంట్ ఉంది.
అంటే ఇప్పుడు చాలామంది అంటుంటారు కదా రీల్స్ చేసేటప్పుడు చదువుకోవచ్చు.
ఆ!
చాలా మంది అంటుంటారు. మా రిలేటివ్స్ చాలా మంది అంటారు.
అందుకే ఆ! చాలా మంది రిలేటివ్స్ చాలా మందున్నారు. అలా అనేవాళ్ళు.
అలా దెప్పి పొడిచేవాళ్ళని వెనకాల నుంచి పొడిచేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆ!
అల్- ఇలా అంటారు కాబట్టే లైక్ చాలా మంది ఎదురు చూసారు మా టెన్త్ రిజల్ట్స్ కోసం. వీళ్ళు రీల్స్ చేస్తారా, ఎన్ని మార్క్స్ వస్తాయో చూద్దాం, ఎన్ని మార్క్స్ వస్తాయో చూద్దాం అని.
చూద్దాం. చూద్దాం.
లైక్ నాకు నైన్ పాయింట్ సెవెన్ రాగానే I'm the school topper.
and తిను School first వచ్చింది.
టాపరా?
ఆ!
ఎవరికి రాలేదు యాక్చువల్గా. నాకు నైన్ పాయింట్ సెవెన్ బాగానే చదివిందిలే అని అంటారు. దీనికి తక్కువ వచ్చేసరికి ఏం చదివినావు లాస్య అని అంటారు.
ఆ!
ఇప్పుడు అక్క రాత్రిపూట చదువుతూ ఉంటుంది, నువ్వు పడుకుంటావా?
నో.
లేదు.
వే, అసలు దీన్ని చదవలేదు. నేనన్నా చదివిన.
చదవలేదు. అబ్బా!
ఆ,
అందుకనే ఎయిట్ పాయింట్ ఎయిట్ వచ్చాయి.
ఎట్లా చదవకుండా మరి నైన్ పాయింట్ సెవెన్ ఎలా?
అవును. ఏమో నేను కూడా అదే అనుకున్నా, నైన్ పాయింట్ సెవెన్ ఎలా వచ్చాయని, నువ్వు స్కూల్ ఫస్ట్ ఎలా అవుతావు అనుకున్నా నేను ఫస్ట్.
చాలా మా అక్క మా అక్క నీకు నైన్ పాయింట్ సెవెన్ వచ్చాయి నాకు తెలుసులే నువ్వు చదివావని అన్నది. ఇదొక్కటే నమ్మను నన్ను.
నమ్మను, అదేదో బై ఛాన్స్లో వచ్చాయనుకుంటా.
అంత సీన్ లేదులే, రాసినందుకు వచ్చినాయి.
ఆ, నిజంగా.
సరే, ముందు ఎవరు కూర్చున్నారు, వెనక ఎవరు కూర్చున్నారు? వాళ్ళకైనా నైన్ పాయింట్ ఎయిట్ రావాలి కదా, అప్పుడే నైన్ పాయింట్ సెవెన్ వస్తుంది.
ఆహా, ఒకటే స్కూల్ పడ్డది సెంటర్, బట్ తను వేరే రూమ్, నేను వేరే రూమ్.
సెంటర్ నేను
అయ్యా, అక్కడ మాత్రం ఇద్దరు ఒకే దగ్గర రావాలి.
అస్సలు.
రాదు.
టీచర్ని అడగాల్సింది కదా ఒకే దగ్గర
అనుకున్నాడు.
అనుకున్నావా? అంత బాగా అనుకున్నావు తల్లే, ఒకే దగ్గర కూర్చోబెడితే బాగుంది అయితే.
<chuckles> హ్మ్.
సో మెయిన్గా వచ్చే థింగ్స్ ఇక్కడ మీ ఇద్దరికి వచ్చే తక్కువలు ఏ పాయింట్లో వస్తాయి ఎక్కువగా?
ఏ పాయింట్ దగ్గర అంటే నాకు తెలీదు అది. దాంతో ఆన్సర్ లేదు.
నీకు కూడా తెలీదు.
ఎక్కువ అంతేం రాదు. లైక్ ఎప్పుడు ఫ్రెండ్లీగా ఉంటాం. ఎప్పుడు గొడవ పడము. ఏదన్నా సీరియస్ మ్యాటర్ వస్తేనే గొడవ పడతాం అంతే.
సినిమాలు చూస్తారు మీరు
యా,
చాలా.
చాలా? మీ ఊర్లో కూడా బాగా చూస్తుంటారా కొల్లాపూర్లో?
చూస్తుంటారు.
ఏ ఫ్యాన్ మీరు, ఎవరి ఫ్యాను?
నే అల్లు అర్జున్.
నేను అందరూ ఇష్టమే, ఎవరి పేరు అని చెప్పలేము. My daddy is my hero.
Prabhas అని చెప్తా. అబ్బా!
ఈ ఆటో వెనకతల కొటేషన్లు, స్టేటస్లో ఉండే కొటేషన్లు.
అదే కదా!
ఓకే, అఫ్ కోర్స్ డాడీ అందరికీ హీరోసే, ఎవరి డాడీ వాళ్ళకి హీరోనే. అలా కాకుండా ఇప్పుడు
హ్మ్. సినిమాలో నటించే హీరో చెప్పమంటున్నాను.
అర్జున్ అని చెప్పేసింది కదా, అలా ఆలోచిస్తుంది.
Okay,
తను ప్రభాస్ అని చెప్తది. నాకు తెలుసు.
తను ప్రభాస్.
ఎందుకు ఆఫ్ కెమెరా అయితే చెప్తావా, ఆన్ కెమెరా అయితే చెప్పవా?
ఏం లేదు, అంటే ఇద్దరికి సేమ్ అయితే బాగుంటుందేమో అని నేను ప్రభాస్ అండ్ డాడీ చెప్పిన ఫస్ట్, దాని తర్వాత ప్రభాస్ చెప్పిన.
ఎవరు నచ్చలేదా? ఇద్దరికి సేమ్ అయితే ఎందుకు బాగోదు? ఇప్పుడు అన్నీ
బాగుంటుంది బాగుంటుంది, కానీ తనకన్నా ఆ, మంచి లెవెల్ ఉండేది చూసుకుందామని.
అబ్బో!
అంటే ఇప్పుడు అల్లు అర్జున్ ఓకే, అల్లు అర్జున్ గారు ప్రభాస్కి అంత లెవెల్ లేదనా?
ఆ, నాకు అల్లు అర్జున్ అప్పుడు నచ్చుతుండే, కానీ ఇప్పుడు ప్రభాస్ నచ్చుతున్నా.
ఆ!
ఏం చేయాలి మరి ఇప్పుడు?
ఎందుకు అల్లు అర్జున్ అప్పుడే
డార్లింగ్ సినిమా అయినా కానీ, మిర్చి సినిమా అయినా కానీ నాకు చాలా ఇష్టం. బిల్లా చాలా ఇష్టం.
అల్లు అర్జున్
అల్లు అర్జున్ కూడా ఇష్టమే. పుష్ప టూలో తగ్గేదే అంట, ఇష్టమే అల్లు. అందుకే నేను ఎవరి పేరు చెప్పాలి, చాలా మంది ఉన్నారు ఫేవరెట్స్ అంటే. అల్లు అర్జున్, ప్రభాస్, మహేష్ బాబు, సిద్ధార్థ్.
మొత్తం లిస్ట్ అంతా లిస్ట్ లిస్ట్ అంతా చెప్తుంది.
బొమ్మరిల్లు సినిమా అంటే చాలా ఇష్టం. దానిలో హహ హాసిని అని అంటారు, హా హాసి అని.
లాస్య నా మీద జోక్స్ వేయకు లాస్య.
సిక్స్ అని ఇట్లా అలా లాస్య అంటదా?
నేను ఇంట్లో లాస్య అనను.
లక్కీ.
లక్కీ అని పిలుస్తా.
నేను యాపిల్ అని పిలుస్తాను.
హ్యాపీ లక్కీయా?
హా.
Apple lucky.
Original names ఏంటి?
అందరూ యాపిల్ బనానా పెట్టుకోవచ్చు కదా, బనానా అంటారు.
హా.
ఏది పెడితే అది ఉంచుకోవాలి.
బనానా.
ఆ, సో కదా, లక్కీ అని కాకుండా
ఆ! యాపిల్ తర్వాత బనానా వస్తాయి కదా! అలా బనానా పెట్టుకోమన్నారు చాలా మంది. అవసరమా లక్కీ అని పెట్టేసింది ఆల్రెడీ చిన్నప్పుడు.
మీ ఒరిజినల్ నేమ్స్ ఏంటి?
శ్రీహాస్య, శ్రీలాస్య.
శ్రీలాస్య.
ఆహా, ఓకే ఓకే. ఎందుకు పెట్టారని అడిగారా మమ్మీని?
పేర్లు నచ్చాయని పెట్టామని చెప్పింది అనుకుంటా.
ఫస్ట్లో మాది నీతా లాస్య, నీతా
ఫస్ట్ మూడు నేమ్లు మార్చింది, నితహాస్య, నితలాస్య ఫస్ట్, నెక్స్ట్
శ్రీహాస్య, శ్రీలాస్య.
ఈ మూడు
హాస్య లాస్య మాత్రం చేంజ్ చేయలేదు, కానీ ఫ్రంట్లో నీతా బాగాలేదని శ్రీ పెట్టింది.
శ్రీ పెట్టించింది.
ఎందుకలా కలిసి రాలేదన్నా?
శ్రీహాస్య శ్రీలాస్య.
నీతా ఏమో
నీతా ఏం
నీత బాలేదని శ్రీహాస్య శ్రీలాస్య అని పెట్టించింది.
శ్రీలాస్య అని పెట్టింది.
నీతా హాస్య నీతా లాస్య బాగలేదని శ్రీహాస్య శ్రీలాస్య పెట్టారు.
శ్రీలాస్య.
సో అక్కడి నుంచి లాస్య హాస్య వచ్చింది.
హాస్య ట్విన్స్.
నెక్స్ట్ లా హా అని వస్తుంది. ఓకే,
ఒక్క లెటర్ వస్తుంది అంతే,
హలా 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 ఒక లెటర్ చేంజ్ అంతే.
ఒక్క లెటర్ చేంజ్ అంతే. లా హా హెచ్ఎల్.
లాహా లాస్య అన్నా నవ్వేనా, హాస్య అన్నా నవ్వేనా? బాగా ఎక్కువ ఎవరు నవ్వుతారు అయితే చెప్పండి.
తిని ఏడుస్తుంది, నేను నవ్వుతా. అంటే నేను ఇంట్లో కూడా అందరు నవ్విపిస్తాను కదా.
నవ్విపిస్తుంది అంతే.
ఏం నవ్వు ఎలా నవ్విస్తా ఒకసారి చెప్పు ప్లీజ్ ఒకసారి
జోక్స్ చేయించి కుళ్ళ జోకులు
జోక్స్ వేస్తా.
చెప్పు. ఇప్పుడు కుళ్ళు జోక్ ఏమని చెప్పు. నేను
చెప్పాలి. ఏదన్నా ఫ్యామిలీ రిలేటెడ్ సిచ్యువేషన్ అయితే తను జోక్స్ చేస్తుంది.
ఫ్యామిలీ అందరూ కూర్చుంటారు కదా, అంటే ఇప్పుడు అన్నయ్య, అక్క, తన మమ్మీ, ఇంకా హాస్య, డాడీ కూర్చున్నప్పుడు నేను మెల్లమెల్లగా జోక్స్ వేస్తుంటా. అట్లా ఆ సిచ్యువేషన్ని బట్టి అట్లా జోక్స్ వస్తాయన్నమాట. నా మమ్మీ ఏమంటుందంటే, నీ కడుపులోనే చాలా మాటలు ఉన్నాయి, ఎక్కడ దాచిపెట్టుకున్నావు ఆ మాటలన్నీ, ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అంటది మమ్మీ.
అక్కది నువ్వే తినేస్తున్నావా? అంటే సారీ, నీది అక్క తినేస్తుందా?
లేదు, తనే చాలా తక్కువ తింటుంది.
నేనే తక్కువ తింటాను.
అంటే మాటలు ఎక్కువ మాటలు ఎక్కువ తింటుంది కదా అందుకే.
ఏమనుకో ఏమనుకున్నామంటే చిన్నప్పుడు లౌడ్ స్పీకర్ మింగావా అని అడుగుతా.
మా మమ్మీ కూడా అదే అడుగుతుంది. అంటే గయ్య గయ్య మొత్తుకునేదాన్ని చిన్నప్పుడు, ఇప్పుడు అంత ఏం మొత్తుకుంటలేదు,
భయ
సరే, డ్యాన్స్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ వల్ల ఆ రీల్స్ వల్ల బాగా పాపులర్ అయ్యారు కదా, ఎవరు స్టెప్స్ బాగా చేస్తారు?
సైలెంట్గా కాము.
స్టెప్స్ చూసి ఎవరు కాపీ చేస్తారు?
నేను
అఫ్కోర్స్ నేను ఒప్పుకుంటా, తను చాలా బాగా చేస్తుంది. నాకు తను నేర్చుకున్నాక నాకు నేర్పిస్తుంది.
నేను నేర్పిస్తుంది దీనికి.
యాస్టిస్ చెప్తావా? యాస్టిస్ చేస్తుందా? ఎన్నిసార్లు చేస్తుంది?
కొట్లాడుకుంటాం డ్యాన్స్లో కూడా.
కొట్లాడుకుంటాం డాన్స్లో కూడా. ఏ స్టెప్ బాగాలేదు అక్కడ సైడ్ చేస్తా.
నేను ఇక్కడ సైడ్ చేయమంటే తను అక్కడ సైడ్ చేస్తుంది. తనకు అక్కడ అలవాటు అంటే నేను నేను దానిలో నేను కన్విన్స్ అవ్వాలి
మరి నేను నేర్పిస్తున్నాను కదా, అందుకే.
డాన్సర్ కదా, నీకు వచ్చు కదా, అక్కకి రాదు కదా.
కదా. తను అర్థం చేసుకోదు.
ఏం లేదు, తిను కూడా నాతో పాటు కూచిపూడి నేర్చుకుంది.
నేర్చుకుంటే అక్కకి ఆ లోపల ఇన్బిల్ట్గా డ్యాన్స్ లేదు కదా.
నాకు అసలు నాకు
నాకు ఏ చెయ్యి అలవాటు అయితే ఆ చెయ్యి చేస్తా, తిను కూడా కన్విన్స్ అవ్వాలి కదా అయినా.
తనకి ఏ చే
ఇప్పుడు ఏంటి చెయ్యి ప్రాబ్లమా మీకు?
చెయ్యి
తను చెయ్యి రాదు, తీసేద్దాం.
చేయి తీసేద్దాం.
కడుపులో ఉన్నప్పుడే తన్ని తన్ని పెట్టింది, కడుపులో ఉన్నప్పుడే తన్ని తన్ని పెట్టింది.
ఏంటంటే మిమ్మల్ని ఏ ఎలా తెలుసు నీకు ఇప్పుడు?
అందుకనే ఆ చెయ్యి అలా ఉంది, లేకపోతే ఈ పాటికి బాగానే ఉంటుండే.
నాకు గుర్తుంది, బాగానే ఉంటుండే. పుట్టినప్పటి నుంచి ఇలా అయిపోయింది,
ఏమైంది చెయ్యి?
లైక్ బోన్ ఇక్కడ సైడ్ వచ్చింది పుట్టినప్పుడు.
బోన్ తిరిగింది.
అచ్చా ఓకే.
మళ్ళీ చెప్తున్నా చూడు.
Okay okay. So అందుకు నువ్వు డాన్స్ అటు చేస్తే ఇటు చేస్తానంట.
ఆ!
ఏ చెయ్యి అలవాటు ఉంటే ఆ చెయ్యి చేస్తా.
ఆ! చేసేస్తా.
అచ్చా, ఓకే.
మా నా కోసమని మా మమ్మీ టూ మంత్స్ నొప్పులు ఆపుకుంది నా కోసం, నేను వీక్గా ఉన్నానని చెప్పి. ఒక్క బిడ్డే వస్తుంది బయటికి, ఇంకో బిడ్డ బిడ్డ చచ్చిపోతుంది అని అంటే, నో మాకు ఇద్దరు కావాలని చెప్పి డాడీ
అప్పుడు కూడా బక్కగానే ఉండే. అప్పుడైనా నేను ఒక్కదాన్నే వచ్చింటే, ఇది రాకపోయింటే బావుండు అని అనుకోరు.
అట్లా అనొద్దు. నే నేనున్నందుకే నేను
కానీ లాస్య ఉండడం వల్లనే, లాస్య ఉండడం వల్లనే hasya lasya twins అని వచ్చింది కదా లాస్య?
అవును. దాని తర్వాత మమ్మీ టూ మంత్స్ నొప్పులు ఆపుకున్న తర్వాత నేను వచ్చిన బయటికి.
సో నీకోసం మమ్మీ ఇంకో టూ మంత్స్ వెయిట్ చేశారు. అంటే నైన్ మంత్స్ కాక లెవెన్ మంత్స్ వెయిట్ చేశారా? ఓకే, నిజంగా గ్రేట్ అసలు. మరి ఎప్పుడైనా thanks చెప్పారా మీరు? అంటే యూజువల్లీ అది మీ ఇద్దరు కాకుండా,
నేను కొన్ని కొన్నిసార్లు thanks చెప్తా, తినది కూడా చెప్పదని అనుకుంటా.
అంటే మీ ఇద్దరికి పక్కన పెడితే తనకి చాలా డేంజర్ మీ ఇద్దరి వల్ల. కానీ ఆ డేంజర్ కూడా పక్కన పెట్టి మీరిద్దరూ బయటికి రావాలని ఆవిడ ఉండాలి.
అనుకున్నారు.
అంటే ఎంత రిస్క్ తెలుసా అసలు మీ ఏజ్కి? అర్థమైందా? నిజంగా అర్థమైందా?
అంటే ఎవరికైనా పెద్దగా అయినాక ఎక్స్పీరియన్స్ అయితే అర్థమవుతుంది.
అంటే ఎవరైనా చెప్తే,
ఇప్పుడు అర్థం కాదని అంటది మమ్మీ.
అంటే అట్లీస్ట్ మిగతా వాళ్ళు చెప్తూ ఉంటారు కదా. ఈ విషయం నాకు ఇప్పుడు
ఆ.
చెప్తుంటారు.
తెలిసినప్పుడు నాకే అనిపించింది బయట ఉన్నప్పుడు. మీకు చెప్తున్నప్పుడైనా అర్థం చేసుకోవడానికి ట్రై చేశారా? అంటే ఇప్పుడు ఇద్దరిలో ఎవరో ఒకరు బయటకు వస్తారంటేనే అమ్మ తట్టుకోలేదు. అలాంటిది మీరిద్దరు కోసం ఆవిడ ప్రాణం పోయినా ఓకే అని అనుకుంది. అర్థమైందా మరి?
నా కోసం.
అందుకని లేదు
కోర్స్ ఇద్దరి కోసం అంటే ఒకరు బయటకు వచ్చి ఒకరి కోసం ఎలా అనుకుంటారు?
నీకోసం. ఆ!
మరి అడుగుతారు, అప్పుడు మీరు అడుగుతారు ఎవరి ఇష్టం ఎవరు ఎక్కువ ఇష్టం అని అడిగారు.
అడుగుతాం.
ఎవరికి ఇష్టమని మేము అడుగుతాం.
మమ్మీ
అంటే మమ్మీ చెప్పిన మాట నేను ఒక్కదాన్నే వింటా, తిని వినదు.
అంత సీన్ లేదు. మా మమ్మీ అంటే మాకిప్పుడు హాస్టల్ ఉంటది కదా! మా ఇద్దరి పేర్లు చెప్పకుండా మా మా నిఖితనే ఇష్టం నాకు అని అంటది.
ఉమ్. పెద్ద అక్క
మా మ- మా ఇద్దరు ఇట్లా ఎవరు ఇష్టం అని అడిగితే అఫ్కోర్స్ తన పేరు చెప్తా.
నా పేరు చెప్తుంది. ఎందుకంటే అన్న అది చెప్పిన పని ఒక్కసారి చెప్తే చెయ్యాలి కదా అన్న.
నేను మొండిదాన్ని, నేను చెయ్యను.
కానీ ఒక విషయం తెలుసా, చెప్పడం చెప్తారు కానీ అమ్మకి నలుగురు మీద ఒకేలా ఉంటుంది, ఎవరు ఎక్కువగా తక్కువ కాదు.
మొండి మొండిగా
ఆ.
ఇది తెలుసా పోనీ?
తెలుసు.
ఇంట్లో ఎవరైనా ఇంట్లో ఎవరైనా వీళ్ళని కొట్టదు కానీ నన్నే ఎక్కువ కొడుతుంది మా మమ్మీ.
ఏమైనా చెప్పిందంటే మొండిగా ఉన్న పిల్లడికి నువ్వంటే ఇష్టం అని చెప్తారు కానీ ఎవరు ఎక్కువ తక్కువ అని కాదు, అందరూ ఒకేలా ఉంటారు. కామ్గా వినే పిల్లాడికి చెప్పరు, సరే ఆడు చెప్పినా చెప్పకపోయినా అర్థం చేసుకుంటారు. మొండిగా చెప్పే పిల్లాడికి అర్థం చేసుకోరు.
ఆ.
అది. సో మొత్తం నలుగురులో ఎవరు ఎక్కువ అల్లరి చేస్తారు మరి?
నేనే చిన్నదాన్ని.
ఆఫ్ కోర్స్
చిన్నది డామినేషన్ ఎక్కువ ఉంది ఇంట్లో.
బాగా డామినేషన్ చేస్తున్నావు అయితే.
తిను ఎంత అరిచినా కానీ మా వాళ్ళు ఏమనరు. నేను అరిస్తేనే
మా డాడీ ఏమన్నాడు, మా మమ్మీ ఏమన్నదు, అన్నయ్య ఏమన్నాడు, కానీ వీళ్ళు అరుస్తే మాత్రం ఎందుకు అట్లా మరు అతు మొరుస్తున్నారు, అరుస్తున్నారు, అరుస్తున్నావా అని అంటారు.
అరుస్తున్నారు, గాడిదలా మూసుకొని కూర్చోండి అంటది. వైలెన్స్ వైలెన్స్ ఉండదు మా మమ్మీకి, సైలెంట్గా ఉండాలి.
Peace, always maintain the peace.
తెలియట్లేదు, ఆవిడ భరిస్తుంది కదా, మిగతా ఐదుగురిని భరిస్తుంది. ఇంట్లో ఇంట్లో ఫైవ్ మెంబర్స్ ఒక్కొక్క వైపు నుంచి ఒక్కొక్క రేంజ్లో గోల్ చేస్తూ ఉంటే
పిచ్చి కోపం లేచి
పిచ్చి కోపం లేస్తుంటది.
ఫైవ్ సౌండ్ స్పీకర్స్ పెట్టి మధ్యలో ఒక మనిషిని పెడితే ఎలా ఉంటుంది? ఇరిటేషన్ వస్తుంది. నైస్. ఎనీవేస్ సూపర్గా మీరు ఇలానే రీల్స్ చేస్తూ, డ్యాన్స్ చేస్తూ, మిగతా ఎంటర్టైన్ చేస్తూ, అండ్ మీరు అన్నట్టు డాక్టర్స్ కావాలని నేనైతే కోరుకుంటున్నాను.
Thank you.
Yeah! Thank you.
So thank you so much visit చేసినందుకు, వచ్చినందుకు. చాలా డేస్ తర్వాత వచ్చారు మీరు ఎప్పటి నుంచో అడిగినప్పుడు. సో అది గైస్ hasya lasya గురించి. So this is R J Mahi signing off.
And మమ్మల్ని ఇక్కడి వరకు తీసుకొచ్చిన మమ్మీ, డాడీ, ఇంకా ఫ్యాన్స్, మా ఫాలోవర్స్ అందరికీ thank you, thank you so much. మీరు లేకపోతే hasya lasya అనే దానికి గుర్తింపు అస్సలు లేదనమాట.
డైలాగ్ నేర్చుకున్నావు.
నో, అదే వాస్తవం, అదే అనమాట. hasya lasya అంటే ఎవరు గుర్తుపట్టరు, మీ వల్ల ఇప్పుడు గుర్తుపట్టేలా చేశారు. Thank you so much. And మమ్మీకి కూడా thank you.
Thank you.
Taste Daily. Taste the Daily.
Hi, this is Dimple Hayati. Please.